గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు. హుటాహుటిన కొమ్మూరు నల్లమడ వాగు కట్టలు పొంగి పొర్లుతుంటే అక్కడ రైతుల్ని పరామర్శించారు. నల్లమడ వాగు పనులు త్వరలోనే ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. 2 రోజుల్లో కేంద్ర మంత్రి నల్లమడ వాగు పర్యటనకు వస్తున్నారని, నియోజకవర్గంలో నష్టపోయిన రైతుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. రైతులకు అండగా కూటమి ప్రభుత్వం ఉందని, వరి, పత్తి, మిరప పంటలకు తీవ్ర ఇబ్బంది కలిగిందని అధికారులు అంచనా వేసినట్లు తెలిపారు.
యొక్క స్ట్రెంత్ను, మరొక వైపు డ్రైన్ల యొక్క స్ట్రెంత్ చేయాలి. కాబట్టి మనము ఏదైతే 2017-18లో ఇచ్చినటువంటి 300 కోట్ల రూపాయలతో ఇది కాదని ఇంజనీర్లు చెప్తున్నారు. సో దీనికి ఇంకా 450 కోట్ల వరకు కావాల్సి వస్తుంది. మరి ఈ సంవత్సరం బడ్జెట్లో మనము చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గం పట్ల ఎంత ప్రేమతో ఉన్నారని చెప్పడానికి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ ప్రాజెక్టును కూడా మంజూరు చేయకపోతే, ఎందుకంటే మరి వైసీపీ పాలనలో 10 లక్షల కోట్ల అప్పులు, దానికి కావాల్సిన వడ్డీలు, ఇవన్నీ ఇబ్బందులు ఉంటే అయినప్పటికీ కూడా మనకు గుంటూరు ఛానల్కి నిధులు మంజూరు చేసి ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ స్టార్ట్ చేశాం. మరి అదేవిధంగా నల్లమడు వాగు కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే రైతుల గురించి ఆలోచిస్తున్నారో తప్పకుండా నెక్స్ట్ బడ్జెట్లో ఈ నల్లమడు వాగుకు సంబంధించి బడ్జెట్ పెట్టుకొని వీటిని కూడా ప్రక్షాళన చేసే విధంగా తీసుకెళ్తాం. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒకటి, దీనికి రైతులు అందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఎవరు కూడా మా భూములు పోతాయనో లేకుంటే మేము ల్యాండ్ అక్విజిషన్కి వ్యతిరేకమైనో ఎవరు లేరు. ఖచ్చితంగా రైతులందరి యొక్క సహయోధ్యతో వారి యొక్క అంగీకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ నేపథ్యంలోనే మరి అమెరికాలో మన మంత్రి గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. రేపు ఆయన ఇక్కడికి దిగిన వెంటనే కూడా ఎల్లుండే మొట్టమొదటి చూడాల్సిన కార్యక్రమం మన నల్లమడు వాగు ముంపుగా ప్రాంతం అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వెళ్దామని చెప్పారు. మరి ఎల్లుండి 11 గంటలకి ఇక్కడే ఈ ప్రాంతాన్ని కూడా చూడడం జరుగుతుంది. రైతుల యొక్క అభిప్రాయాలు కూడా సేకరిస్తాం. తప్పకుండా ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఏదో ఒక రకమైన స్కీమ్లో ఒకవేళ మన రాష్ట్ర బడ్జెట్ సహకరించకపోయినా మరి నాబార్డు లోన్ ద్వారా అయినా కూడా దీనిని చేపట్టాల్సినటువంటి అత్యవసరాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.